ఈరోజు మా గార్డెన్లో నేను పెంచుతున్న ఈ రోజా మొక్కనైతే ఇలా చూపిస్తున్నా చూడండి. ఈ రోజా మొక్క అయితే నేనేసి ఒక నెల అవుతుందేమో, నెల పైన అవ్విందిలే, నెల పైన అవుతుందంతే. 2 నెలలు అయితే కాలేదు, ఒక 1.5 మంత్ అలా అవుతూ ఉండుద్ది నాకు తెలిసి. చూడండి, దీన్నైతే నేను కొమ్మలే వేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఆ కొమ్మలు ఎలా మొగ్గలు వేసిందో, ఎలా పూలు పూసిందో. అలాగనే నేను వేసిన మొక్క కూడా గ్రో బ్యాగ్లో వేసాను అనమాట. 12x12 grow bag ఉండొద్దు కదా, దాంట్లో వేసాను. కొమ్మనైతే మాత్రం ఇంతకుముందు మేము ఈ విధంగా వేసేవాళ్ళు అనమాట. కింద కానీ ఎక్కడైనా కానీ రోజా మొక్కలు కానీ మందారం కానీ ఇవి అంటు తొక్కే పద్ధతులు అంటారు కదా, అలా అనమాట. ఎలా అంటే మొక్కని బాగా వంచి ఆమ్తని వేసేవాళ్ళు అనమాట. అలా వంచి మొక్కని వేసినప్పుడు దానిపైన మనం రాళ్ళు కూడా పెడతామన్నమాట. రాళ్ళు అయితే చూడండి ఎలా పెట్టామో, ఎందుకంటే గాలి అనేది బయటికి రాకుండా ఉండుద్ది అనమాట. ఇలా కొమ్మ పైన పెట్టాలి, కొమ్మ పైన ఇలా రాళ్ళు పెట్టాలన్నమాట. ఈ గ్రో బ్యాగ్లో చూడండి నేనైతే ఎలా పెట్టాను రాళ్ళు. ఈ ఇటుక రాళ్ళు కొంచెం పాతగా ఉంది, బరువు సరిపోదేమోనని చెప్పి పైన కూడా ఇంకొక మొక్క ఉంటే అది కూడా పెట్టాను. సైడ్ కూడా ఇంకోటి పెట్టాను చూడండి. ఏంటంటే గాలి అనేది లోపలికి పోకుండా ఉన్నప్పుడు ఏర్లు అనేది తొందరగా వచ్చుద్ది అనమాట. ఇలా అంటు తొక్కే పద్ధతి అని అంటారనమాట దీన్ని. ఇలా అంటు తొక్కుని మనం రోజా మొక్కల్ని అలా వేసుకోవచ్చు అనమాట. రోజా మొక్కలు కానీ మందారం మొక్కలు కానీ ఇంకా చాలా మొక్కలు ఇలాగని మనం కానీ వేస్తే కాగితాల పూల మొక్కలు అంటారు కదా, అవి కూడా ఇలా వేయచ్చు అనమాట. ఇలా వేస్తే తొందరగా మనకి చిగుర్లు అనేది వచ్చి మొక్క బతుకుద్ది అనమాట. ఏర్లు కూడా తొందరగా వస్తాయి అనమాట. మనం కొమ్మను కూడా డైరెక్ట్గా గుచ్చినట్టు కూడా వేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా ఒక వీడియో తీసి పెట్టిన గుచ్చినట్టు కూడా వేసుకోవచ్చు, కానీ అది కొంచెం లేట్ అనమాట. ఇదైతే కొంచెం తొందరగా వచ్చేసుద్ది, ఇలా పువ్వులు కూడా తొందరగా పూసేసుద్ది అనమాట. చూడండి అసలు మొక్క చూడండి ఎంత ఎత్తుగా ఎదిగినదో. కొమ్మ అయితే నేను ఏరే వాళ్ళని అడిగితే ఇచ్చారనమాట నాకు. ఆ కొమ్మని తీసుకొచ్చి నేను ఇలా నాటాను అనమాట. ఇలా చూడండి కొమ్మను వంచి ఆ చివరి నుంచి చివరికి మధ్యలో వంచి ఫుల్గా అట్ట ఇటుకరాళ్ళు గాలి ఆడకుండా ఇటుకరాళ్ళు అటు కూడా మళ్ళీ నేను ఇంకొక రాయిని కూడా పెట్టున్నాను అనమాట. చూడండి ఫ్లవర్స్ అయితే ఎంత బాగుందో. ఇప్పుడు ఒక 2 ఫ్లవర్స్ అయితే నేను కట్ చేశాను. ఇంక ఇది 2 అనమాట. నిన్న పూసింది అదనమాట, దాన్ని అయితే నేను కొయ్యలేదు. ఇంకా చూడండి మొగ్గ కూడా చూడండి ఎలా ఉన్నదో. ఇంకా చూడండి ఇటు కూడా మొగ్గలు చాలా వేసిందనమాట. చెట్టు అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే గ్రో బ్యాగ్లోనే వేసాను. ఇంకా ఇదేంటంటే చూడండి ఇగుర్లు కూడా ఎలా వచ్చినదో, చాలా బాగా వచ్చిందనమాట మొక్క. నేను 1.5 నెల అలా అవుతుండద్ది అంతేనమాట. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందో. నాకైతే చాలా సంతోషంగా ఉంది మొక్క ఎంత బాగా పెరిగినందుకు. పక్కన నేను రాళ్ళు పెడుతున్నాను కదా అని చెప్పాను కదా, రాళ్ళు మాత్రం కంపల్సరీ పెట్టాలి ఈ మొక్కలకైతే మాత్రం. రాళ్ళు అలా పెడితేనే మొక్క అనేది ఖచ్చితంగా బతుకుద్ది. ఈ రాళ్ళు ఇలా మనం కొమ్మ వంచినప్పుడు కొమ్మ పైన ఇలా పెడతామా, అలా పెట్టినప్పుడు కూడా చూడండి ఇక్కడైతే 2 కొమ్మలు కూడా ఎండిపోయాయి అన్నమాట నాకు.
నేను ఇంకా రెండు కొమ్మలు ఎండిపోయాక ఇంకా రావేమనుకున్నా. ఇటు పక్క చూడండి, కొత్త కొమ్మ ఒకటైతే వచ్చేసింది. అది నేనే కూడా వేయలేదనమాట. అక్కడ నేను అక్కడ దాకా కొమ్మను ఉంచాను కాబట్టి ఈ కొమ్మ అనేది వచ్చిందనమాట. ఇగురేసుకొని వచ్చేసింది. అలా ఎండిపోయిందని చెప్పి మనం తీసేయకుండా అలాగనే ఉంచితే అటుపక్క కూడా కొంచెం ఉండింది, అది కూడా ఇగురులు పెట్టేసి కొత్త కొమ్మలు కూడా పెట్టేసింది అనమాట. నేను పక్కన కూడా ఇంకొక రాయి పెట్టున్నాను చూడండి. మనం ఏంటంటే ఆ రాయి పెట్టేది ఎందుకనంటే ఆ రాయి కానీ మనం కొమ్మ ఉండుద్ది కదా, ఇప్పుడు మనం వేసే కొమ్మ, ఆ రాయి కానీ పెట్టకపోతే అవతలకు పడిపోయిద్ది అనమాట. అందుకోసం అని చెప్పి రాయి కూడా అలా పెట్టుకుంది. చూడండి అసలు ఎంత ఎత్తుగా ఎంత బాగా పెరిగిందో, చాలా బాగా పెరిగిందనమాట మొక్క అయితే మాత్రం. ఈ మొక్కని నేను తీసేరేది ఇక్కడ పెడదామని చెప్పి ఇలా జరిపినాను కదా, ఎలాగనే వీడియో తీద్దామని చెప్పి నేనైతే ఇలా వీడియో తీస్తూ ఉన్నాను. అదిగో కనిపిస్తుంది కదా నాపరాయి, ఆ రాయి అయితే ఖచ్చితంగా పెట్టాలండి, లేకపోతే కొమ్మ అటు పక్కకి వాలిపోయిద్ది అనమాట. ఆ రాయి ఉంటే మాత్రం స్ట్రైట్గా పెరుగుద్ది. ఇప్పుడు చూడండి ఎట్లా స్ట్రైట్గా పెరుగున్నాయి కొమ్మలు, అలా స్ట్రైట్గా పెరుగుతాయి అనమాట. అలా నాపరాయి ఏదన్నా సరే ఏదైనా ఒక రాయి పెట్టుకోవచ్చు. ఇదైతే నాపరాయి కొంచెం మొక్కునింది నా దగ్గర, అది పెట్టుకున్నాను అనమాట. ఎందుకనంటే అదైతే ఈ గ్రో బ్యాగ్లో కదా నేను వేసింది, ఇంకా సైడ్కి అలా పట్టదు ఇంకా ఏదైనా పెద్ద రాళ్ళు పెడితే, అందుకోసం అని చెప్పి నేను అలా పెట్టాను. ఇంకా కింద అయితే మీ ఇష్టం అనమాట, ఏదైనా పెద్ద రాళ్ళు పట్టాయి ఉన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇంకా ఇలా ఇటుక రాళ్ళు కాకుండా ఏమన్నా పెద్ద బొంతరాళ్ళు అలా ఉండేది, కొంచెం గట్టిగా ఉండేది. అంటే పైనుంచి గాలి అనేది మొక్కకు తాకకుండా ఉంటే ఏర్లు అనేవి తొందరగా వస్తాయి, మొక్క కూడా తొందరగా బతుకుద్ది అనమాట. నేను ఇన్ని పూలు పూసినా కూడా ఇంకా నేను ఆ రాళ్ళు తీయలేదనమాట. ఆ రాళ్ళు తీసేస్తే మొక్కకు మళ్ళీ ఏమన్నా వద్దేమోనని చెప్పి నేను ఆ రాళ్ళు కూడా తీయకుండా అలాగనే ఉంచానండి. ఇంకా కింద అయితే మాత్రం మనం ఇంకా ఈజీగా పెరుగుద్ది కింద, కానీ నాకు ప్లేస్ అయితే లేదు కదా అని చెప్పి నేనైతే ఇలా గ్రో బ్యాగ్లో వేసాను. చాలా బాగా వచ్చింది. ఇంతకుముందు నేను కింద వేసేదాన్ని, కింద వేసినప్పుడు వచ్చాయి అనమాట. ఇంతకుముందు ప్లేస్ ఉన్నప్పుడు వేయలేదు ఇక్కడ, కానీ ఇప్పుడైతే మాత్రం నాకు ప్లేస్ లేదు. ఇంకా ప్లేస్ లేదు కదా ఏం చేద్దాం ఈ కొమ్మనని, ఎలా అయినా సరే వేద్దామని చెప్పి. ఏంటంటే ఈ గ్రో బ్యాగ్లో చిన్న చిన్న కుండీలలో ఈ కొమ్మని వంచి వేయాలంటే కొంచెం కష్టంగా ఉండుద్ది అనమాట. ఇది చూడండి, ఇది నేను దేవుడి పూజ కోసం ఒక మొక్కనైతే వేసుకున్నాను అనమాట. ఆ మొక్క అయితే చూడండి అసలు ఎంత బాగా ఫ్లవర్స్ అయితే వచ్చున్నదో. ఈ ఫ్లవర్స్ అయితే మనకి సీజన్తో పని లేకుండా పూలు పూస్తూనే ఉండేది, పూజకైతే బాగా వస్తాయి అన్నమాట. ఇది నేను ఒక్క మొక్క తీసుకొచ్చి వేసాము, మా హస్బెండ్ తెచ్చిచ్చాడు. ఆ తర్వాత చాలా మొక్కలు వాటి పాటుకు అవే పడి మలుస్తూ ఉంటాయి అన్నమాట. మనం వాటిని పెద్దగా కేర్ కూడా చేయబడలేదు. చాలా మొక్క పేరు కూడా నాకైతే తెలియదు.
చాలా బాగా ఉండుద్ది అనమాట మొక్క పూజకైతే మనకు బాగా సరిపోద్ది. ఇంకా నా రోజా మొక్క అయితే ఇలా ఉంది. ఎవరైనా వేసుకోవాలనుకుంటే మాత్రం రాళ్ళు అలా పెట్టుకొని వేసుకుంటే ఖచ్చితంగా బతుకుద్ది అనమాట రోజా మొక్క. కొమ్మ అనమాట, నేను మొక్క కూడా కాదనమాట వేసింది. కొమ్మ చాలా ఈజీగా బతుకుద్ది. ఆ మెథడ్లో వేసుకుంటే మాత్రం మనము రాళ్ళు అయితే కంపల్సరీ అండి, రాళ్ళు మాత్రం కంపల్సరీగా పెట్టాలి మనం మొక్కను వేసేటప్పుడు మాత్రం. చూడండి ఇలా రాళ్ళు పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా గాలి అనేది పోకుండా మొక్క అయితే ఏర్లు తొందరగా పెట్టుద్ది అనమాట. Okay friends, bye.